నేను వంట చేశానంటే నల్లభీములు కూడా పనికిరారు తెలుసా. కాకపోతే తినే ముందు మాత్రం కొంచెం ఆలోచించుకొని తినాలి.
అవును.
అవును, నాకు ఒక డౌటు, నల్లభీములంటే జెంట్స్ కదా, అంటే ఒకప్పుడు జెంట్స్ వంట చేసేవాళ్ళ, మరి ఇప్పుడు ఎందుకని ఆడవాళ్ళు వంట చేస్తున్నారబ్బా? ఏమోలే, ఇవన్నీ ఆలోచిస్తే బ్రెయిన్లో ఉన్న జీబీలు వేస్ట్.
రీసెంట్
రీసెంట్గా మా వారిని ఒక చిన్న కోరిక అయితే కోరాను. ఇన్స్టాలో చూశాను, కొత్తగా వంటలు చేసే మిషన్ అయితే ఒకటి వచ్చింది, అయితే కొనిపెట్టమని అడిగితే చిన్నగా నవ్వి ఊరుకున్నారు. ఏ రిప్లై ఇవ్వకుండా నవ్వుతున్నావేంటి అని అడిగితే, నువ్వు చేసే వంటే తినలేకపోతున్నావు, ఇంకా ఆ మిషన్ వచ్చి ఇంకా చేసే వంటలు మేము ఏం తినగలము అని అంటున్నారు.
ఏ
లేదు లేదు, ఆ మిషన్ అయితే బాగా వంట చేస్తుందంట అని చెప్తే మా వారు ఏమన్నారో తెలుసా, ఆ మిషన్ వంట బాగా చేయాలంటే నువ్వు షెఫ్ అయి ఉండాలి అని అన్నారు.
లేదు అదేంటి
అదేంటి అని నేను అడిగితే అప్పుడు మా వారు, నువ్వు ఎంత క్వాంటిటీ వంట చేస్తున్నావో ఆ క్వాంటిటీకి సరిపడాగా ఉప్పు కారం ఎన్ని గ్రాములు వేయాలో నీకు తెలుసుండాలి, అప్పుడే పర్ఫెక్ట్గా అయితే వంట వస్తుంది అని అంటున్నారు.
అంటే
అంటే ఇప్పుడు నేను ఆ వంట చేసే మిషన్ కొనుక్కోవాలంటే నేను షెఫ్ అయి ఉండాలా? వాయమ్మో, నాలో ఉన్న క్రియేటివ్ మొత్తం బయటకు తీసి కొత్త కొత్త వంటలు చేసి నేనైతే షెఫ్ అయిపోతా.
తీస్తా.
ఆ వంటలు చేసే మిషన్ అయితే కొనేస్తా, అందులో మా వారికి వంట చేసి పెట్టేస్తా.